వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలోని పేరుగాంచిన రాగన్న దర్వాజా పోచమ్మ బోనాలు మరియు అమ్మవారి పలారం బండి ఊరేగింపు మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, కాంగ్రెస్ యువనేత ఎమ్మెల్యే అల్లుడు విష్ణువర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. వారిని 7వ డివిజన్ కార్పొరేటర్ వేముల శ్రీనివాస్, నిర్వాహకులు అక్కనపల్లి అరవింద్, సాంబరాజు మహేష్, మాడిశెట్టి సుశీల్, కొడిపాక గణేష్, గాండ్ల స్రవంతి కమిటీ సభ్యులు స్వాగతం పలికారు. వారు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేకత, సాంప్రదాయాలకు ప్రతిబింబమైన ఈ బోనాల పండుగ ప్రజలందరికీ సుఖశాంతులు, ఐశ్వర్యం ప్రసాదించాలని ఆకాంక్షించారు. ప్రజాప్రభుత్వ ఆధ్వర్యంలో ఆలయాల అభివృద్ధి మరింత వేగవంతమయ్యేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అమ్మవారి పలారం బండి ఊరేగింపు ఐకమత్యం, ఆధ్యాత్మికత, ఆనందోత్సాహ వాతావరణంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా విజయవంతంగా పూర్తవ్వాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నిర్వహణ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేని ప్రత్యేకంగా సన్మానించి ధన్యవాదాలు తెలిపారు.
చాలా సంతోషంగా యువత అందరూ ఒక పండుగ వాతావరణం తిరిగా ఇక్కడ కూర్చొని చేసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. కానీ అతి ఉత్సాహం కూడా మనము జాగ్రత్తగా కార్యక్రమం అయిపోయే వరకు ప్రతి ఒక్కరూ సహకరించుకుంటూ మనము మనందరం కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ ప్రశాంత వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకొని అమ్మవారికి నిజంగా నివాళ మనం ఇది చేయాలని అనుకుంటే దక్కాలంటే అందరం కూడా సహకరించవలసిందిగా, ఎందుకంటే యువత ఈ వయసులో ఇలాంటి కార్యక్రమాలప్పుడు మనం ఉత్సాహంగా ఉండాలి, కానీ అతి ఉత్సాహం పోయి మనం జీవితాలను ఖరాబ్ చేసుకోకుండా చాలా జాగ్రత్తగా అందరూ కూడా వ్యవహరించాలని మనవి.
ఈరోజు మన రాగన్న దర్వాజా పోచమ్మ తల్లి బోనాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పలారం బండి ముఖ్యంగా ఆర్గనైజింగ్ చేసేది మన తమ్ముడు ట్రైసిటీ యూత్ వింగ్ అక్కెనపల్లి అరవింద్ గారు అండ్ మళ్ళా సుశీల్ మాడిశెట్టి గారు, బంటి రాక్స్ గారు ముగ్గురు కలిసి ఈ ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా గత 4-5 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. ఇది 5వ సంవత్సరం. అందరూ దేవుని దయవల్ల, పోచమ్మ తల్లి దయవల్ల అందరూ సుఖ సంతోషాలను ఉండాలని, శ్రావణ మాసం అందరూ బాగుండాలని చెప్పేసి నగరంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ప్రజానీకం బాగుండాలని చెప్పేసి తమ్ముళ్ళు తీస్తున్న కార్యక్రమం యూత్కు కానీ పెద్దలకు కానీ చాలా ఆనందదాయకంగా ఉంది. కావున ఈ ప్రోగ్రానికి అందరూ వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి తమ్ముడు అరవింద్, బంటి సుశీల్ చేసే కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. రాగన్న దర్వాజా బోనాల కమిటీ నుంచి మాట్లాడుతున్నాం.